మదనంలో నుండి వచ్చింది అంటే దేవతలు దానవులు రాక్షసులు వీళ్ళంతా కూడా క్షీర సముద్రాన్ని పాల సముద్రాన్ని చిలికారు అమృతం వస్తుందని అయితే ఆ అమృతంతో పాటుగా అమృతం వచ్చింది బాగానే ఉంది అమృతంతో పాటుగా కాలకూట విషం కూడా వచ్చింది వాళ్ళిద్దరు చిలుగుతే ఆ కాలకూట విషం అనేటువంటిది ఎంత ప్రమాదం ఉంటే ఒక చుక్క భూమి మీద పడితే ఆ భూమి దాదాపుగా ఒక రెండు వేల ఒక్కలు అవుతుందట అంతటి భయంకరమైనటువంటి విషయం అది అయితే అందరూ కూడా ఎవరైనా కానీ తీయగా తీయ తీయగా ఉన్నటువంటి పంచదార తినడానికి సిద్ధపడతారు కానీ చాలా చేదుగా ఉన్నటువంటి కాకరకాయ చూసి దాకా ఎవడు దాగదు అట్లనే ఈ అమృతాన్ని తీసుకోవడానికి అందరూ ముందుకు వచ్చారు కానీ ఈ కాలకూట విషం అనేటువంటి ఈ విషాన్ని విషయాన్ని తీసుకోవడానికి ఎవరు కూడా ముందుకు అయితే అంతైతే బోళాశంకరుడైనటువంటి శంకరుడు అయితే అయ్యా ఇది మనకు చేత కాదు తప్పకుండా ఇది శివుణ్ణి అడుగుదామని అందరు పోయి ఆ శివయ్య దగ్గరికి పోయి అయ్యా కూడా విషయం వచ్చింది అయ్యా దీన్ని ఎవరు కూడా అయితే అందులో వచ్చినటువంటి ప్రతి వస్తువు తలా కూడా తీసుకెళ్తారు ఈ విషయాన్ని మేము ఏం చేయాలో మాకే అర్థం కావట్లేదు ఇది ఎక్కడ పెట్టినా కానీ ప్రళయాన్ని సృష్టిస్తుందని చెప్తే అప్పుడు అందులో ఉన్నటువంటి అమృతాన్ని ఏమో దేవతలు తీసుకున్నారు దేవతలు అంతా అందులో ఉన్నటువంటి ఈ కామధేనువు కల్పవృక్షం అనేటువంటి చక్కగా ఇంద్రుడు స్వర్గానికి తీసుకెళ్లాడు ఈ ఉన్నటువంటి మహాలక్ష్మి ఈ వరలక్ష్మి అనేటువంటి అమ్మవారిని ఆ విష్ణుమూర్తి ఆ వాసుడు అయినటువంటి శ్రీనివాసుడు అనుకోండి విష్ణుమూర్తి ఆయన చక్కగా ఆయన హృదయంలోనే ఈ అమ్మవారిని కొలువు తీర్చుకున్నాడు అనమాట అందుకే ఏకాదశి రోజు కూడా ఈ వ్రతం చేయొచ్చు అని చెప్పింది అందుకే ఆ స్వామి హృదయంలో ఈ అమ్మవారు ఉంటుంది కాబట్టి శ్రావణ మాసంలో అమ్మ చేసుకోవచ్చు అట్లా అయితే చివరకు ఈ ఉన్నటువంటి విషాన్ని ఆ కంటుడైనటువంటి పరమేశ్వరుడు చక్కగా తనను కడుపులోకి తినకుండా బయటికి కట్టకుండా గొంతులో ఉంచుకున్నాడు కాబట్టి ఆయన గరళ కంటుడు అంటాడు అంతేకాకుండా అయితే ఆ శివయ్యకు ఆ భర్తకు ఆజ్ఞ ఇచ్చినటువంటిది ఎవరంటే పార్వతి తన భార్య ఆమె చెప్పింది పర్వాలేదులే నువ్వు ఈ విషయాన్ని నువ్వు హరించుకుంటావు నీకేం ఇబ్బంది లేదు విషయాన్ని మేము ఎవరైనా భర్ ఎవరికైనా కానీ భార్య భర్తకు విష చెప్పినటువంటి సందర్భాలు లేవు కానీ ఈ సందర్భంగా చెబుతుంది అనమాట ఎందుకంటే నువ్వే తినమని చెప్పే ఓట్లు నేను తింటాను నాకేం ఇబ్బంది లేదు నా మాంగళ్యం అనేటువంటిది గట్టిగా ఉంటే దానికి చాలా పవిత్రత ఉంటే నీకు ఈ విషమేం చేయదు మింగవ్యా జరుగుతుంది అంతే అందుకని ఆయన నా మాంగళ్యం గట్టిదే ఇబ్బంది లేదంటే ఆయన సకాలం మింగేస్తారు అనమాట దాన్ని మింగి ఆ కంఠంలో దాచిపెట్టుకుంటాడు అందుకే ఆయన బోళా శంకరుడు అంటారు అనమాట అలాంటి శంకర భగవానుడే ఈ శ్రావణ మాసంలో ఈ అమ్మవారికి చేసేటువంటి వ్రతం వల్ల కలిగేటువంటి ఫలితాన్ని కూడా చక్కగా మనకి రకంగా విధిస్తున్నాడనమాట సూతవాహాముని ఓ మునీశ్వరులారా ఆడవాళ్లకు స్త్రీలకు సర్వ సౌభాగ్యాలు ఇచ్చేటువంటి ఒక చక్కటి వ్రత విధానం ఏదన్నా ఉంటే చెప్పమంటే శివుడు పార్వతిగా చెప్పాడట ఈ యొక్క ఈ వరలక్ష్మి యొక్క విధానాన్ని కైలాసంలో శివుడు తన సింహాసనం మీద కూర్చొని ఉండగా పార్వతి సమీపించి స్వామి లోకంలో స్త్రీలు ఏ వ్రతాన్ని చేస్తే సౌఖ్యాలు సర్వ సౌభ్యాలు ముత్తయ్యవుతనాన్ని పుత్రులను పౌత్రులను కలిగి ఉంటారు అలాంటి వ్రతం ఉంటే చెప్పబోయా అని అడిగింది ఆ పార్వతి తన భర్తని అడిగింది అనమాట అప్పుడు పరమేశ్వరుడు చెప్పాడు దేవి ఆడవాళ్లకు పుత్రులను పౌత్రులను సంపాదించేటువంటి వ్రతం ఒకటి ఉందమ్మా దాన్ని వరలక్ష్మి వ్రతం అంటారు ఇది శ్రావణ మాసంలో ఇక్కడ చెప్పడమే శుక్లపక్ష పూర్ణానికి ముందుగా వచ్చేటువంటి శుక్రవారం అయితే సరిపోతుందని చెప్పారు కానీ వాస్తవంగా ఈ వ్రతాన్ని అన్ని రోజుల్లో అన్ని మంగళవారాలు ఆచరించవచ్చని కూడా చెప్పుకోవడం జరిగింది దీన్ని ఎవరైనా మరి స్వామి చెప్పేవో బాగానే ఉంది స్వామి మరి వ్రతాన్ని ఇంకెందు ఎవరన్నా ఎట్లా చేశారు ఏం చేశారు ఆ చేసిన వాళ్ళకి ఎలాంటి ఫలితం ఇచ్చావయా అని మళ్ళీ ఈ పార్వతీదేవి ఆ శివుని అడిగింది అప్పుడు ఒక అచ్చాయని ఈ వరలక్ష్మి వ్రతాన్ని గురించినటువంటి విషయం దేవత ఎవరైతే వరలక్ష్మి వ్రతాన్ని చేయదలుచుకున్నారో వాళ్ళు పొద్దున్నే ప్రాతకాలమే నిద్ర మేలుగాంచి కాలకృత్యాదులన్నీ తీర్చుకొని తల స్నానాలు చేసుకొని మంగళ స్నానాలు చేసుకొని ఆ అమ్మవారికి ప్రీతికరమైనటువంటి సర్వ పదార్థాలని చక్కగా సిద్ధం చేసుకొని చక్కటి రెండు కుందులు ఏర్పాటు చేసుకొని పట్టలో దీపాలు ఏర్పాటు చేసుకొని అంతేకాకుండా పూలు పండ్లు తమలపాకులు మొక్కలు అమ్మవారి చిత్రపటాలు అమ్మవారికి ఉన్నటువంటి రూపులు ఇవన్నీ ఏర్పాటు చేసుకొని అలానే అక్షతలు కానీ పండ్లు కానీ పూలన్నీ ఏర్పాటు చేసుకొని చక్కగా అమ్మవారికి తదేకంగా ధ్యానం చేసుకుంటూ ఆ కాసేపోయినా కానీ అక్కడ మనసును నిర్విధంగా అక్కడే ఉంచి చేయాలని చెప్పాడట మరి ఇలా వ్రతం చేసినటువంటి వాళ్ళకు అమ్మవారు ఎప్పుడైనా సరే వాళ్ళ ఇంట్లో ఆ గజలతోటి తాండవం చేసినట్లుగా అన్ని సౌఖ్యాలన్నీ చక్కగా చక్కగా సమకూరుస్తుందని ఆ పరమేశ్వరుడు చెప్పాడు మరి ఇలాంటి వాళ్ళు ఎక్కడన్నా ఉన్నారంటే ఒక కథ చెప్పాడు ఇక్కడ పూర్వం మగధ దేశంలో కుండిన కుండిన అనేటువంటి ఊరుందట ఆ ఊర్లో బంగారు ప్రాకారాలు ఊరంతా బంగారు గోడలు బంగారు ఇళ్ళున్నాయట అందులో చారుమతి అనేటువంటి ఒక బ్రాహ్మణ స్త్రీ ఉంది ఆమె పతియే ప్రత్యక్ష దైవంగా భావించి ప్రతిరోజు తెల్లవారుదామని లేచి స్నానం చేసుకొని పతిదేవుని పూలతో గొలుచుకొని ఆ తర్వాత అత్తమామలకు సేవ చేసుకొని ఇంటి పనులన్నీ ఓర్పుతోటి నేర్పుతో చేసుకుంటున్నదట ఆమె పేరే మనకి ఇక్కడ చెప్పుకుంటూ వచ్చాడు ఆమె చారుమతి అనేటువంటి ఆమె ఆ పేరు చారుమతి అలా చేస్తూ ఉంటే ఆ అందరితో ప్రియంగా మాట్లాడుతుంటుంది గయ్యాళి రమ అనేటువంటిది ఆమె దగ్గర ఎక్కడ లేదు అనుకో అనేటువంటిది ఎప్పుడు చూపించింది అలాంటి వాళ్ళ పట్ల అమ్మవారు చక్కటి అనుగ్రహాన్ని కలిగింది అనమాట ఒకరోజు ఆ మహా ఇల్లాలికి మహాలక్ష్మి మహాలక్ష్మికి ఓ చారుమతి నేను వరలక్ష్మి అమ్మవారిని నీ నడవడికను చూసుకున్నాను నీ పద్ధతి నాకు బాగా నచ్చింది నీ ఎందుకు నాకు చాలా అభిమానం కలిగింది నేను నాకు నా నేనే నీకు భక్తికి పరవశురాలు అయిపోయాను నువ్వు శ్రావణ మాసంలో గుణానికి ముందుగా వచ్చేటువంటి శుక్రవారం నన్ను పూజ చేసుకో నువ్వు అడిగిన వాడిని ఇస్తాను అని అమ్మవారు చెప్పేసిందట ఆ చారుమతికి అలా ప్రత్యక్షమైనటువంటి అమ్మవారిని చూసి ఎంతో మురిసిపోయినటువంటి చారుమతి అయ్యో అనేది నాకు కళలో కనపడమైంది ఆమె నాకు ఈ నాకు ఏం చేయటం అంటే ఏంది అని మన ఈ రంగ చెప్పింది అని అమ్మవారికి అప్పటికప్పుడు ప్రదక్షిణ చేసుకుందట చేసుకొని నమస్తే సర్వలోకానం జరణ్యే పుణ్యమూర్త శరణ్యే త్రియనే ద్వంద్వే అక్షస్థల స్థితి అని అమ్మవారికి స్తోత్రం చేసుకుని జనని ఈ కటాక్షము కలిగింది నాకు చాలా ధన్యురాలిపోయాను విద్వాంసురాలయ్యాను సకల సంపత్తులు కలిగింది పూర్వజన్మలో నేను చేసుకున్నటువంటి కొన్ని పూజా ఫలమే నాకు ఈ రకమైనటువంటి పూజ చేసేటువంటి సంకల్పం అనేటువంటిది నాకు కలిగించింది నాకు ఇంతకంటే ఏ భాగ్యం కావాలమ్మా చాలమ్మా నేను ఉన్నంత వరకు ఈ రకమైన వ్రతాలు చేస్తే నాకు అంతకంటే సంతోషమైంది అనేటువంటి విషయాలన్నీ ఆ అమ్మవారి దగ్గర చెప్పుకొని మెలకు వచ్చేసిందట ఆ చారుమతికి వరలక్ష్మి అమ్మవారు కనపడలే అంతర్ధారణ అయిపోయింది అనుకుంది భర్తకు చెప్పింది అత్తమామలు చెప్పింది అయ్యో వాడు బాగా సంతోషించారు అమ్మ నీ అమ్మవారు ఏంది నీకు స్వప్నంలో రావటం ఏంది విషయాలు చెప్పటమేందమ్మా తప్పకుండా ఈ వ్రతం అని ఆ చారుమతికి ఇరుగు వాళ్ళు చెప్పారు ఆడవాళ్ళు చెప్పారు చారుమతి ఎంతో ఉత్కంఠతో శ్రావణ మాసం వచ్చింది ఇప్పుడు వస్తుంది ఆ ఇప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుందని ఎదురు చూసింది వచ్చేసింది అనమాట అంతకుముందే శుక్రవారం కూడా వచ్చేసింది శుక్రవారం రోజున ఎంతో ఉత్సాహంతో ఇల్లంతా శుభ్రం చేసుకొని పసుపుతో అలుపుకొని అమ్మవారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని కలశాన్ని ఏర్పాటు చేసుకొని ఆ పక్కన ఉన్నటువంటి స్త్రీలందరినీ పిలుచుకొని అమ్మవారికి చాలా ప్రీతికరంగా ఏర్పాటు చేసుకొని తలస్నానం చేసి కొత్త బట్టలు కట్టుకొని చారుమతి ఆ ఇల్లంతా తిరిగిందట అక్కడ ప్రదేశంలో ఆ చక్కగా ఆ పూజా మందిరంలో చక్కగా మండపాన్ని ఏర్పాటు చేసుకొని ఆసనాన్ని ఏర్పాటు చేసుకొని కొద్దిగా బియ్యం పోసుకొని అందులోని తమలబాకులు పూలు పెట్టుకొని అందులో అమ్మవారి కలశాన్ని పెట్టుకొని ఆవాహన చేసుకొని ఆ దాంతో అవును పద్మాసనే పద్మగల సర్వలోకైక పూజితే అని నారాయణ ప్రియని పూలతో పూజ చేసుకుందట పొరస పూజ పూజలు చేసుకుందట అలా అయిపోయిన తర్వాత చక్కగా చేతికి దారాలు కట్టుకొని ఆ వరలక్ష్మీ అమ్మవారికి అనేక రకాలైనటువంటి తను చేసినటువంటి పుంజీ వంటలన్నీ పెట్టేసిందట పెట్టిన తర్వాత ఆ పూర్తిగా అయిన తర్వాత ఈ కథలన్నీ విన్న తర్వాత అమ్మవారికి చాలా చక్కగా ప్రదక్షిణ చేస్తూ గల్లుగులోనేటువంటి శబ్దమంతా రావడం తోటి అమ్మ నువ్వు మా ఇందుకు చాలా చక్కగా సంతోషించావమ్మా నువ్వు మా ఇంట్లోనే కాదమ్మా మా ఊర్లో కూడా అందరికీ ఇలాంటి సర ఇవ్వాలమ్మా అని రెండో ప్రదక్షిణ చేసిందట అలా చేసిన తర్వాత ఆ ఊళ్ళో ఉన్నటువంటి సర్వ సర్వ ఇళ్ళని కూడా ధనధాన్యాలతోటి కలకలలు ఆడుతున్నాయట అలా చెప్పింది మూడవ ప్రదక్షిణ కాగానే అక్కడ వచ్చినటువంటి స్త్రీలందరికీ కూడా సర్వాలంకార భుష్ట వాళ్ళందరి మెడల్లో కాళ్లకు ఒక పట్టీలు అలానే మెడలో హారాలను చేశాయట ఈ రకంగా మూడు సార్లు అమ్మవారికి ప్రీతికరంగా పోల్ పట్టుకొని ప్రదక్షిణ చేసిందట ఆ చారుమతి ఆ రకంగా వాళ్ళు అమ్మా నువ్వు చేసినటువంటి పూజా పొలం వల్ల మీ ఇంటికి వచ్చినటువంటి మాకు కూడా మంచి ధన్యత కలిగింది భాగ్యం కలిగింది అమ్మా అని వాళ్ళంతా చారుమతిని ఎంతో ఇబ్బ ఎంతో పొగుడుకొని ఎంతో ఇబ్బంది కొని ఆ చార్మతి ఇచ్చినటువంటి గుర్రాలు ఏనుగులు రథాలు అవన్నీ వచ్చాయట ఇవన్నీ నీ పూజా ఫలంలో వచ్చాయమ్మా మేము వీటిని అన్నింటినీ ఎక్కి నీకు నమస్కారం చేసుకొని ఆ బ్రాహ్మణోత్తములకు పూజ అక్షతలు అక్షంతలు పూజ కుడుగులు వాయనాలిచ్చుకొని దక్షిణ తాంబూలాలు ఇచ్చి అయ్యవారి ఆశీర్వాదానికి పొంది అమ్మవారి నైవేద్యాన్ని పెట్టినటువంటి దాన్ని తన బంధుమిత్రులతో ఆరగించుకొని ఆ గుర్రాలతోటి ఏనుగులతో వచ్చినటువంటి వాహనాలతో వాళ్ళందరినీ ఎవరెవరిళ్ళకు వాళ్ళకు వాళ్లకు సాగం పిందట ఆ చారుమతి అనేటువంటి అమ్మవారు చారుమతి భాగ్యాన్ని చారుమతి ముచ్చరించుకుంటూ అమ్మ ఆమె ఆ ఏందమ్మ ఆమె కాబట్టి చేసింది మిగతా వాళ్ళు ఎవరూ చేయలేకపోయాము అమ్మవారు కళ్ళకు వచ్చిందట ఆమెకి ఈ రకమైన వరలక్ష్మి వ్రతమని చెప్పిందట ఆమె చక్కగా చేసుకుంది అంతకంటే తనకు భాగ్యమైందని ఆ వచ్చిన వాళ్ళంతా అనుకున్నారట అనుకొని ఆ చారుమతి ఇచ్చినటువంటి గుర్రాలు ఏనుగులు రథాలన్నీకి ఆమె పెట్టినటువంటి భక్ష్యము భోజ్యము అవన్నీ చక్కగా ఆరగించుకొని ఇంతకంటే భాగ్యమైందమ్మా అమ్మవారు మీ ఇంట్లో ఎప్పుడూ ఇలాగానే ఉండాలి అని వాళ్ళంతా ఆశీర్వదించిన తర్వాత చారుమతి అందరూ క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం నేను చేసి ఈ పూజకి మీరంతా రావాలి మీరంతా నాకు ఈ రకమైనటువంటి ఆశీస్సులు ఇవ్వాలి నాకు ఈ రకమైనటువంటి సర్వసుఖాలు ఇవ్వాలి అన్నటువంటి విషయాలు ఆ చారుమతి ఆ వచ్చినటువంటి వాళ్ళతో చెట్టిందట అని ఈ విషయాలన్నీ కూడా పార్వతికి ఆ పరమేశ్వరుడు ఈ చెప్పాడు ఇంత చాలా ప్రసిద్ధికరమైనటువంటి వ్రతాన్ని ఎవరైతే ఈ శ్రావణ ఈ శ్రావణ మాసంలో శుక్లపక్షంలో వచ్చేటువంటి శుక్రవారం రోజున ఎవరైతే ఇలాంటి వ్రతాన్ని చేస్తారో అలాంటి వారికి ఆ వ్రతం చేసుకున్న వారికి ఈ వ్రత కథలు విన్నవాళ్లకు అంతేకాకుండా ఆ బజార్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా సర్వ సౌఖ్యాలన్నీ తిరుగుతాయని ఆ పరమేశ్వరుడు ఆ పార్వతి చెప్పినటువంటి విధానమే మహాలక్ష్మి విధానం ఒకసారి చెప్పండమ్మా మహాలక్ష్మి వీరలక్ష్మి